A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు, మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ అండ్ link అనేది ఉంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం రోటోకింగ్ కంపెనీకి చెందిన రోటోవేటర్ అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2019 సంవత్సరానికి చెందింది. రోటోవేటర్ మాత్రం 2 in 1 heavy rotavator. మనం దుక్కులకు వాడుకోవచ్చు, పొలానికి కూడా వాడుకోవచ్చు. రోటోవేటర్ మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. 7 ఫీట్ రోటోవేటర్, 42 బ్లేడ్స్ కలిగి ఉంది. రోటోవేటర్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని ములుగు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 45,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలన్న ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ రోటోవేటర్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరన్నా సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.